Hi friends, welcome to my channel. Friends, ఇవి చూడండి, ఇవి అంటే చెప్పండి ఫ్రెండ్స్. మన అబ్బా వాళ్ళ అబ్బా వాళ్ళ అబ్బా కాలం నుంచి మనమంటే ఇప్పుడు బియ్యంతో అన్నం తింటున్నాం. కానీ మన పెద్దవాళ్ళు అంటే మన అబ్బా వాళ్ళ నాయన వాళ్ళు అనకూడదు, మనము పెద్దలు దేవుళ్ళతో సమానము. అలాంటి వారు వీటిని అన్నంగా చేసుకొని తినేవారన్నమాట. అవి ఫ్రెండ్స్ ఇవి, వీటిని కొర్రలు అంటారు. ఇవే ఫ్రెండ్స్ ఇవే. ఇవి ఇప్పుడు ఎక్కడా వేయలేదు ఫ్రెండ్స్. ఇవి ఈ పంట వచ్చేసి చాలా అరుదుగా వేస్తున్నారు. ఒకప్పుడైతే ఎక్కడ చూసినా ఇదే పంట ఉండేది. ఎందుకంటే అది అప్పుడు వచ్చేసి అందరూ ఇవే తినేవాళ్ళంట. ఇట్లా వేసేసి ఈ పంట అయితేనే సాయంత్రం కల్లా కోసి ఇవి ఈ గింజలను తయారు చేసుకొని రాత్రికి బియ్యంగా మనం వాడతాం కదా, అప్పుడు వాళ్ళు ఇవే బియ్యంగా అనుకొని అన్నం చేసుకునే వాళ్ళు. కొర్ర సంగటి, రాగి సంగటి, అలా సంగటి కానీ అన్నం కానీ చేసుకొని తినేవాళ్ళు అన్నమాట. అది ఫ్రెండ్స్, ఇలాంటి మళ్ళీ ఇప్పుడు రిపీటెడ్గా మన పాతకాల పద్ధతులను ఇప్పుడు అందరూ ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే వీటి వల్ల ఈ రాగి, ఇవి కొర్రలు, రాగి సంగటి ఇలాంటి వీటి వల్ల ఇప్పుడు అప్పట్లో ఉండే వాళ్ళకు 99%, 90% 90 సంవత్సరాల వరకు బతికేవాళ్ళు. అప్పటికి కూడా 90 సంవత్సరాలు వచ్చినా కూడా చాలా స్ట్రాంగ్గా గట్టి శరీరంతో బాగా దృఢంగా ఉండేవారు. కానీ ఇప్పుడు 50, 60, 70 ఆడికి లైఫ్ ఖతమైపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కువ ఇప్పుడుండే వాళ్ళు ఎక్కువ ఇప్పుడుండే జనరేషన్లో కూడా వీటిని మళ్ళీ రీసైక్లింగ్గా ఉపయోగిస్తున్నారు అనమాట. మళ్ళీ పాతకాల పద్ధతులే వాడతారు అనమాట. ఇది ఈ గింజలతో సంగటి చేసుకుంటే షుగర్ లెవెల్స్ ఇప్పుడు ఉండే వాళ్ళకు, షుగర్ ఉండే వాళ్ళకు చాలా వరకు తగ్గుతారంట ఫ్రెండ్స్. షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి ఇవి తింటే. ఇవి సంగటిగా కానీ అన్నం కానీ చేసుకుంటారనమాట ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎట్లా కాసినాయో ఈ కంకులు. ఇట్లా గింజలు మీకు బాగా గింజలు కూడా చూపిస్తా. ఇక ఫ్రెండ్స్ చూడండి గింజలు ఎలా ఉన్నాయో.
టేస్ట్ అద్భుతంగా ఉన్నాయి ఈ టేస్ట్. చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. పచ్చి ఎంత టేస్ట్ ఉండి ఉడకబెట్టి ఒక సంగటి మాదిరిగా తింటే ఎంత అద్భుతంగా ఉంటుంది. అందుకే మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు, పెద్దల మాట సద్దైన మూట అని. చాలా బాగుంది ఫ్రెండ్స్. అదే గట్టి శక్తి ఉంటుంది అనమాట వీటిలో, ఈ కొర్రలలో. ఎవరైనా అందరూ ఉపయోగించుకోవచ్చు. ఆమె ఇదైతే దగ్గర దగ్గర ఓ 10 ఎకరాలు అవుతుంది. సూపర్గా ఉండే ఫ్రెండ్స్. నేను ఏమనుకున్నా ఇంతవరకు నేను కూడా ఈ సంగటి కానీ ఈ కొర్రలు అనేది సంగటి రూపంలో అన్నం రూపంలో అయితే నేను తినలేదు. మా ఇంట్లో కూడా చేస్తానంటే అప్పుడు మా పెద్దల కాలంలో, అప్పటికి నేనైతే పుట్టలేదు కదా. ఎనీవే ఎంతో అద్భుతమైన పంట ఇది. మీకు అటవీ చూపిస్తా. ఈ కాలంలో కూడా ఇలా వేయడం అనేది చాలా చాలా లక్కీ ఫ్రెండ్స్. వీళ్ళని అడిగేసి ఒకవేళ ఈ పంట అయినాక నేను కూడా ఒక 5 షేర్లు కానీ 6 షేర్లు కానీ తీసుకుని అన్నం కానీ సంగటి కానీ ఒకసారి ట్రై చేస్తాను వీటితో. ఒకసారి తిన్నాక నాకు రుచి భలే అనిపిస్తుంది. బా ఏమి టేస్ట్ నాయనా, సూపర్గా ఉండే ఫ్రెండ్స్. చూడండి ఇదంతా అదే అంతా కొర్ర వేశారు, అంతా కొర్రేది.
అదొక తోట, ఇదొక తోట అనమాట. చూడు కంకులు కంకులు ఎట్లా కాసినాయో. అయితే ఒకటే చెట్టు, అంటే చిన్న మొక్క మాదిరి అనమాట. ఒక్కొక్క దానికి ఒకటి వచ్చింది. అదే చిక్కగా వేస్తారు ఈ భూమిలో, చిక్కగా మొలుస్తుంది. ఎందుకంటే ఒకదానికి ఒకటే మొక్క, అది ఒక కంకి ఉంటుంది అంతే. అందుకు బాగా చిక్కగా వేస్తారు. చూడండి ఎలా ఉందో. అయితే ఇప్పుడు ఎండాకాలం సీజన్ కాబట్టి నీళ్ళు అందుకు బాగా ఉండాలి ఫ్రెండ్స్. వీటికి వారానికి ఒక తడి అట్లా వేయాలా. అట్లా వేస్తే, ఎందుకంటే ఎండాకాలంలో వర్షాలు ఉండవు కాబట్టి ఇట్లా వేసినామంటే బాగా వస్తుంది మనకు ఈ పంట. చూడండి ఎలా ఉందో. నీళ్ళు అంటే మొక్క ఒకటి బాగా అభివృద్ధిగా ఉండేది. ఎంత కంకిందో, సతవా ఎక్కువగా ఉంటుంది అన్నమాట దీనికి. గ్రేట్ గ్రేట్ ఫ్రెండ్స్, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులకు ఇవి నేను కూడా చూడడం తక్కువే, ఎప్పుడో ఒకసారి వేస్తున్నారు. అలాంటిది ఎక్కువ ఇప్పుడు వీటిని ఎక్కువ వాడుతున్నారు కాబట్టి మంచి రేటు ఉంటుంది వీటితో. ఇప్పుడు నేను 4 మాటలు తిన్నాను. చూడండి ఎలా ఉందో. ఇదంతా అదే ఫ్రెండ్స్. ఇది వచ్చి ఆడి వరకు ఉంది. ఇదంతా అదే. ఇక్కడ రోడ్డు ఉంది, ఆ రోడ్డు వరకు ఉంది. ఈ తోట అయితే మాది కాదు, ఈ పక్కనే మా భూమి ఉంది, ఇటు పక్క వాళ్ళది. దగ్గర భూముల వాళ్ళు కాబట్టి మీకు చూపిస్తున్నా, మాదైతే కాదు. మా దాంట్లో నీళ్ళు లేవు, వీళ్ళకైతే నీళ్ళు ఉన్నాయి. వీళ్ళకి నీళ్ళు దూరంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు వేసుకున్నారు. మాకు వేసేదానికి వేయలేం, నీళ్ళు మరీ లాంగ్ అవుతుంది. అందుకోసం మేము కూడా వేయలేదు. వీళ్ళకి దగ్గర కాబట్టి వీళ్ళు వేసుకున్నారు అనమాట. అవకాశం ఉన్న వాళ్ళు ఏది వదులుకోకూడదు. అది చూడండి, పంట మటుకు సూపర్గా పడింది. పంట మటుకు ఎక్సలెంట్గా పడింది ఫ్రెండ్స్, గ్రేట్. ఈ పంటతో మంచి లాభాలు వచ్చి బాగా ఈ గింజలు బాగా వాడి మంచి ఆరోగ్యంగా ఉండాలని ఈ రైతు మటుకు మంచి పని చేసినాడు. ఈ రైతు కష్టానికి ఈ రైతుకు మంచి లాభాలు రావాలని ఆశిద్దాం. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మరిన్ని కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. ఓకే.